స్వామి, ఈరోజు నేను గండి మైసమ్మ ప్రాంతానికి వచ్చాను సార్. మీ పేరు?
బాబు నాయక్.
బాబు నాయక్ గారు నన్ను ఇన్వైట్ చేశారు స్వామి. సో దీంట్లో వాస్తుపరంగా ఎనర్జీ ఎలా ఉంది చెక్ చేయండి అని నన్ను ఇన్వైట్ చేశారు స్వామి. ఓకే, ఇది ఈస్ట్ అండి, చాలా బాగుంది. మీకు ఈశాన్య ప్రాచిలో ఉంది, టెన్ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది. అంటే తూర్పు ఇలా కాకుండా ఇలా వస్తుంది. ఇది చాలా మంచి బిట్ అండి. కానీ ఇక్కడ మీకు చేసింది ఏంటి అంటే, మీరు ఇటువైపు రండి, ఇటువైపు రండి స్వామి. రాజు ఇటు ఇటు చూపించేసి ఒకసారి ఈ రోడ్డు కూడా చూపించేసి. ఇది తూర్పు రోడ్, ఇది తూర్పు రోడ్డు, డెడ్ ఎండ్. ఇది డెడ్ ఎండ్ అయినా కూడా వీరి నడక ఇటువైపు ఉందండి. ఉత్తర ఈశాన్యం వైపు నడుస్తున్నారు కాబట్టి పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఈ నడక మంచిదేనండి. సో డెడ్ ఎండ్ అంటే మళ్ళీ మీకు ఇల్లులు ఉన్నాయి అక్కడ, కాకపోతే ఈ రోడ్ ఇక్కడికే బ్రేక్ అయిపోయింది. కానీ ఉత్తర ఈశాన్య నడక వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి రాజు ఇటురా, ఇటు ఇటు చూపియండి స్వామి, ఇటు ఇటు చూపియండి. ఇది వీరు మీకు చేసింది ఏంటి అంటే, నేను అన్ని వీడియోలలో ఇదే చెప్తాను, మెట్లకు కింది నుంచి ఎలివేషన్ ఇవ్వద్దని చెప్తాను. కింది నుంచి ఎలివేషన్ మీరేం చేశారంటే ఈ ఎలివేషన్నే కాంపౌండ్ మీదనే తీసుకున్నారు డైరెక్ట్. చూడండి, కాంపౌండ్ మీదనే ఎలివేషన్ తీసుకుంటే ఏమవుతుందండి, ఇది ఆగ్నేయం పెరుక్కుంటే వెళ్ళిపోయింది. చూడు, అలా చేయొద్దనమాట. అందుకే ఏమంటాను, అసలు ఈ ఎలివేషనే ఫస్ట్ ఫ్లోర్ నుంచి తీసుకోమని చెప్తాను. అంటే ఎల్ షేప్ బీమ్ వస్తుంది. కానీ అందరు ఏం చేస్తున్నారంటే కింది నుంచే తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తీసుకునే విధానం ఏంది, మెట్ల పక్క నుంచి తీసి కాంపౌండ్కు ఎలివేషన్ టచ్ కానియరు. మీకు మెట్లు టచ్ అయిపోయింది, ఎలివేషన్ టచ్ అయిపోయి ఎలివేషన్ కాంపౌండ్ మీదనే తీసుకున్నారండి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆగ్నేయం కంప్లీట్ డ్యామేజ్. మీరు ఇలా తీసుకున్నారు. కొంతమంది పడమర వాళ్ళు కూడా ఇలా తీసుకుంటే ఇమ్మీడియట్గా సిక్ అయిపోతారండి. అక్కడ జరగరాని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అది పడమర. సో ఇది తూర్పాగ్నేయం పెరిగిపోయింది, హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. మెయిన్ అనారోగ్యంగా సిక్ అయిపోతూ ఉంటారు. పెళ్ళిళ్ళ విషయంలో డిలే అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది. ఇది చేసే మాయ అలాంటిది. సో మీరు ఏం చేయండి అంటే మెట్లు కాంపౌండ్ టచ్ కాకుండా చేసుకోండి. మెట్లు కాంపౌండ్ టచ్ కావద్దు. సో అప్పుడు ఏమవుతుందంటే ఇది ఇది బ్రేక్ అవుతుందండి. పైగా మీరు ఇక్కడ కింద ఎట్టి పరిస్థితుల్లో రూమ్ నిర్మాణం చేయొద్దండి. రూమ్ నిర్మాణం అసలే చేయొద్దు. మీకు ఇంకోటి ఏంటంటే, మీకు ఇక్కడ ఏం చెప్తున్నాను నేను, మీకు ఈ ఈశాన్యం పిల్లర్ తీసేసి ఈ ఈశాన్యం పిల్లర్ తీసేసి మీరు ఇక్కడి నుంచి ఇక్కడి దాకా వాల్ కట్టుకోమని చెప్పాను. ఇది మాత్రమే మీ గేట్ అనమాట. ఎప్పుడైతే ఈశాన్యంకు పిల్లర్ పడిందో ఈశాన్య దోషం ఏర్పడుతుంది. అంటే ఈ గేట్ పిల్లర్ వేరు, ఇంటి పిల్లర్ వేరండి. అందరూ ఏమనుకుంటారంటే పిల్లర్ తీసే అంటున్నారంటే ఇది కాంపౌండ్ పిల్లర్, ఇది ఇది ఇంటి పిల్లర్. ఇప్పుడు తప్పుగా అర్థం చేసుకొని పిల్లర్ తీసేయనంటే ఈశాన్య మూలకు పిల్లర్ అంటే కాంపౌండ్లో కంప్లీట్గా బరువైపోతుంది కదా. అందుకే ఎల్ షేప్ ఇక్కడ వరకు మీరు వాలే పెట్టేసుకోండి. ఇక్కడ వరకు వాల్ పెట్టేసుకుంటే ఇది గేట్ అయిపోతుంది స్వామి. సో దీనివల్ల మంచి రిజల్ట్స్ వస్తాయండి. ఓకే స్వామి.